హలో అండి, అందరు బాగున్నారా? మీరు ఎన్నో రకాల ఆవకాయ పచ్చళ్ళు తినుంటారు, కానీ ఒకసారి పచ్చి ఖర్జూరాలతో చేసిన తింటే మిగతా అన్నీ మర్చిపోతారు. లొట్టలేసుకుంటూ దీన్ని అయిపోయే వరకు లాగించేస్తారు. నిజంగా అంత టేస్టీగా ఉంది. ఇది ఇడ్లీ, దోశ, రైస్, చపాతీ దేనిలోకైనా కూడా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా దొరికినప్పుడు అందరూ ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా చక్కగా తయారైనవి కాస్త గట్టిగా ఉన్న ఖర్జూరాలు తీసుకోవాలన్నమాట. కాస్త పండినవి డ్యామేజ్లు అంటే తీసేసి ఈ విధంగా మంచిగా శుభ్రం చేసుకుని తడేము లేకుండా క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా సగానికి కట్ చేసుకొని మధ్యలో గింజ ఉంటుంది కదా, సీడ్ తీసేసుకోవాలి. మీకు కావాలంటే 2 బద్దలు, లేదంటే ఇలా 4 బద్దలుగా కట్ చేసుకుని ఒక 2 కప్పుల వరకు కొలుచుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 10-15 వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క, అలాగే పచ్చిమిర్చిని ఇలా సన్నగా తరుక్కోవాలి. ఇప్పుడు ఆవు పిండి కోసం 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూన్ మెంతుల్ని ఈ విధంగా వేయించి పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత ఆవు పిండి, 4 స్పూన్ల కారం, 2 స్పూన్లు ఉప్పు, కాస్త ఇంగువ వేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం కట్ చేసుకున్న డేట్స్ వేసుకుని ముప్పావు కప్పు గోరువెచ్చని నీళ్ళు వేసుకుని 2-3 నిమిషాలు కేవలం లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి గోరువెచ్చగా అయ్యాక పావు కప్పు వెనిగర్ లేదా నిమ్మరసం వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని 5-10 నిమిషాలు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు చూడండి, కాస్త చిక్కబడింది కదా. నాకైతే పులుపు సరిపోలేదు, అందుకే ఒక 3 నిమ్మకాయలు కూడా ఇలా రసం చేసి ఒక 30 ml వరకు జ్యూస్ వేసాను. అలాగే ఉప్పు కొంచెం అడ్జస్ట్ చేశాను అనమాట. Datespickle అయితే కనుక అదిరిపోయింది. కింద లింక్లో డీటెయిల్గా వీడియో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి.